ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీ పార్టీ నుంచి దాదాపు రెండు వందల మంది టీడీపీ పార్టీలో కాకర్ల సురేష్ సమక్షంలో చేరారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన మైనార్టీ నాయకులు టీడీపీ ప్రభుత్వంతోనే మైనార్టీలకి అన్ని విధాలుగా అండగా ఉంటుందని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలంతా టీడీపీ పార్టీకి అండగా ఉంటామని అన్నారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వేలనాడు.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే బలహీనుల గలమై పలికే తెలుగోడి ఆత్మగౌరవం.
సంస్థలకి. తర్వాత సూపర్ సిక్స్ పథకాల గురించి ఒక్కసారి చెప్తాం. మీకెవరికైనా పెద్దవాళ్ళకి పెన్షన్ మూడు వేలు వస్తూనే ఉంటది. ఇప్పుడు అదే నాలుగు వేలు చేయబోతున్నారు. మన గవర్నమెంట్ వచ్చాక టీడీపీ గవర్నమెంట్ లో నాలుగు వేలు చేయబోతున్నారు. అలాగే జూలై ఒకటో తేదీన అదనంగా ఒక్కొక్క మూడు వేలు యాడ్ చేసి జూలై ఒకటో తేదీ ఏడు వేలు వస్తుంది. ఏడు వేల రూపాయలు జూలై మొదటో తేదీన మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. అలాగే బాబు గారు ఆలోచన చేసి పెన్షన్ రాని వారికి ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు ఇవ్వడం జరుగుతోంది. పెన్షన్తో సంబంధం లేదు అది. అలాగే మీ పిల్ల మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి చదువు కోసం అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు. ఈ రోజున మీకు వచ్చేది ఒక బిడ్డకే వస్తా ఉంది, మీకు అది గమనించాలి మీరు. అలాగే ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేయొచ్చు, ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఆర్టీసీ బస్సు టికెట్ కొనాల్సిన అవసరం లేదు. అలాగే ఆడపడుచులకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతోంది ప్రతి సంవత్సరం కూడా. అలాగే మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి రావడం జరుగుతోంది. అది ఆడబిడ్డలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరికైనా కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతోంది. వారికి ఉద్యోగం వచ్చేంత వరకు ఉదయగిరి నియోజకవర్గంలో నేను నా పోరాటం ఆగదు. ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలాగా నేను చేస్తాను. ఐదేళ్లలో యాభై వేల మంది ఖాళీగా ఉన్నారు. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం కావాలి. ప్రతి ప్రతి ఇల్లు ఉద్యోగం లేక సంపాదన పెరగాలి. ప్రతి కుటుంబం సంపాదన పెరగాలన్నదే బాబు గారి ప్రధాన ధ్యేయం. రేపు ఐదేళ్లలో జరగబోయేది. నేను ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఉద్యోగాలు కల్పిస్తాను ఇక్కడ. అలాగే మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా కనుక గెలిపి ఎంపీగా గెలిపించాలి. గెలిపిస్తే ఆయన అండతోటే మనం టూరిజం డెవలప్ చేసుకోవచ్చు. ఆయన పార్లమెంటుకి, నేను అసెంబ్లీకి పంపిస్తే మా గళం వినిపించి టూరిజం డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ మనం. దాని ద్వారా ఉద్యోగాలు బోల్డ్ అని క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీస్ కాకుండా. అలాగే హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఎవరికైనా సడన్ గా ఏదైనా స్ట్రోక్ వచ్చినా కూడా మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన పరిస్థితి, ఆడికి వెళ్లే లోపల మన ఊపిరిపోతా ఉంది. వింజమూరులో ఒక ముప్పై పడకల ఆసుపత్రి ఉంది, ఉదయగిరిలో ఉంది, అవి సరిపోవటం లేదు. పడకలు పెంచుకొని ఎమర్జెన్సీని హ్యాండిల్ చేసే హాస్పిటల్స్ బిల్డ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, ఆడపడుచులకి ట్రైనింగ్ ఇచ్చి ఆడపడుచులకు కానీ మీకు కానీ ఎవరికైనా మన మన సోదరులకు కానీ లేకపోతే యువతకు కానీ ఏ స్కిల్ అయితే వాళ్ళు డెవలప్ చేసుకుంటారో డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉద్యోగ ఉద్యోగ మార్గం చేయాల్సిన అవసరం ఉంది. ఆడపిల్లలకి చెప్తా ఉన్నా నేను, ఆర్థిక స్వాతంత్రం ఆడబిడ్డలకు వచ్చేదాకా నేను నిద్రపోను. అవి కంటిన్యూగా చేసి తీరుతాము. రేపు ఐదేళ్లలో ఉదయగిరి రూపురేఖలు మార్చడానికి మొదటడుగైతే స్పష్టంగా పడుతుంది, అందులో డౌటే లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక పోయింది. మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, ఏది కూడా ఒక్క ఒక్క ఇంచు కూడా ముందుకెళ్ళలేదు. ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఒక కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఎక్కడ ఫోటోలు కూడా లేవు రోడ్డు వేసినట్టు. అదొకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మీరు. అదే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారికి నన్ను ఒకసారి కంపేర్ చేసి చూడండి మీరు. రాజగోపాల్ రెడ్డి గారు కరెక్టా మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, కాకర్ల సురేష్ కరెక్టా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎవరు పరిగెత్తి చేయగలరు, ఎవరు పరిగెత్తి మీకోసం ఉండగలరు, మీకు అండగా ఎవరుంటారు, మీకు ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఎవరుంటారు. మీ వింజమూరు ఆఫీసులో ఉంటాను, వరికుంటపాడులో ఉంటాను, ఎక్కడ నేను ఉద్యోగం చేయడానికి వచ్చాను, ఇక్కడికి ఎమ్మెల్యే పదవిని నేను అనుకోవటం లేదు. దాన్ని అందరిలాగే నేను కూడా ఉద్యోగం చేయడానికి వచ్చాను. మీకు నాకు మధ్యలో ఎవరు ఉండరు, ఏ బ్యూరోక్రసీ ఏ వ్యవస్థ ఉండదు. డైరెక్ట్ గా నన్ను కలవచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆడబిడ్డలకి సపరేట్ గా మన ఆఫీసులో ఆడబిడ్డలకి సపోర్ట్ చేసేదానికి ఉమెన్ కోఆర్డినేటర్స్ ఉంటారు, లేడీ కోఆర్డినేటర్స్ ఉంటారు. వాళ్ళతో డైరెక్ట్ గా మీ సమస్యలు చెప్పుకోవచ్చు. పోలీస్ స్టేషన్ గడప కూడా ఎక్కాల్సిన అవసరం లేదు. చాలా వరకు అక్కడికే వచ్చి మీరు సమస్యలు చెప్పుకోవచ్చు. అవసరమైనప్పుడే స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఆడబిడ్డలు నాకు చెప్పడం జరిగింది, మేము ప్రతిదానికి స్టేషన్కి వెళ్ళలేకపోతున్నాము, మాకు సమస్యలు ఉన్నాయి, మేము ఎవరితో చెప్పుకోవాలని. నా దగ్గరికి రండి, నేను చూసుకుంటాను. ప్రతి కుటుంబానికి కష్టం ఉన్న చోట నేను అండగా ఉంటాను. మీకు మీకు twenty four by seven available ఉంటాను. ఐదేళ్లు ఇక్కడే ఉండి మీకు దగ్గరగా ఉండి ఎందుకు డెవలప్ అవుదో ఉదయగిరి నియోజకవర్గం చూస్తాను నేను. దయచేసి ఆలోచన చేయండి అమ్మా, అందరూ పెద్దవాళ్ళు కూడా దయచేసి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, అలాగే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. Thank you so much అమ్మా.